పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ముద్దాయి గత అంటే 2021 నుంచి పరారీలో ఉన్నాడండి. అతని మీద ఒక రౌడీ షీట్ కూడా ఉంది. అతని మీద ఒక మర్డర్ కేసు ఉందండి. 2021లో, 2021లో అతను ఒక మర్డర్, ఒక మనిషిని కత్తితో పొడిచి చంపేశాడు. అప్పటి నుంచి అతను పోలీసులు దొరకకుండా తిరుగుతున్నాడు. అది ఆ కేసు కోర్టులో పెట్టడం జరిగింది. కోర్టు కూడా అటెండ్ అవ్వటం లేదు. సో అతన్ని మా 2 టౌన్ సిఐ ఎర్రన్నాయుడు గారు, వాళ్ళ ఎస్ఐ సతీష్ అండ్ మన్మధరావు వాళ్ళ టీము చాకచక్యంగా టెక్నికల్ ఎవిడెన్స్ సహకారంతో, టెక్నికల్ సర్వీలెన్స్ ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ని రాబట్టి వీళ్ళు చాకచక్యంగా ముద్దాయిని ఇప్పుడు అరెస్ట్ చేయడం వలన తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. ఈ విషయంలో మన సిపి గారు, విశాఖపట్నం సిపి గారు శ్రీ శంఖబ్రత ఐపీఎస్ బాచి ఐపీఎస్ గారు చాలా అభినందించారు 2 టౌన్ సిఐ గారిని, వారి సిబ్బందిని. అలాగే డీసీపీ మేడం శ్రీమతి మేరీ ప్రశాంత్ గారు కూడా అభినందించారు. ఎందుకంటే old pending case, murder case ఇంతవరకు అది పెండింగ్లో ముద్దాయి లేనందువల్ల ఉండిపోయింది. కాబట్టి ఇప్పుడు ఆ ముద్దాయిని మంచి ఎఫర్ట్స్ పెట్టి తెలివిగా టెక్నికల్ సర్వేలెన్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి అరెస్ట్ చేసినందుకు వారికి అభినందనలు నేను కూడా తెలియజేస్తున్నాను మీ ద్వారా. ఈ కేసు ఇప్పుడు ఈ ముద్దాయిని ఇప్పుడు అరెస్ట్ చూపించి జడ్జి గారి ముందు ప్రవేశపెడతామండి. ఈ ఓల్డ్ పెండింగ్ కేసుని, గ్రేవ్ కేసు, మర్డర్ కేసుని డిటెక్ట్ చేసినందున ఈ విధంగా మీ ప్రజలకు మీ ద్వారా తెలియచేయడం జరుగుతుంది.
అంటే అప్పుడు ఆ మర్డర్ కేసు ఏంటి సార్ అది?
సార్
ఇది యాక్చువల్గా ఒక అన్నోన్ వ్యక్తిని ఇతను కత్తితో పొడిచి చంపేశాడు అప్పుడు.
తీసి
అయితే తర్వాత ఇతను సో అందువలన మనకి తెలియలేదు. ఇతను మీ ప్రెస్ నోట్ ఇస్తాము, అతను ఆకారం కూడా మార్చేశాడు, ఒక రూపం కూడా మార్చేశాడు.
సార్, ఈ మర్డర్ చేసిన తర్వాత అప్పటి నుంచి రిమాండ్కి వెళ్ళలేదు సార్. ఒకసారి అంటే కోర్టుకి అటెండ్ చేయలేదు సార్.
లే అరెస్ట్ కాలేదు.
అరెస్ట్ అయిపోయాడు.
రిమాండ్ అయిన తర్వాత మళ్ళీ సస్పెండ్ అయ్యాడు.
రిమాండ్ అయిన తర్వాత కోర్టుకు గైర్హాజరయ్యాడు.
రిమాండ్ అయ్యి బెయిల్ మీద వచ్చిన తర్వాత మేము
సార్
కోర్టుకు గైర్హాజరయ్యి అక్కడి నుంచి ఈయన హిమాలయాలకు వెళ్ళిపోయారు.
ఎంపీడబ్ల్యూ.
ఇప్పుడు ఇతని మీద ఎన్బిడబ్ల్యూ వారెంట్ పెండింగ్ ఉందండి, కోర్టు వారెంట్ పెండింగ్ ఉంది అప్పటి నుంచి కూడా.
ఈయన కేదారినాథ్, బద్రీనాథ్, ఆ ఉత్తరాఖండ్ పరిసర ప్రాంతాల్లో
మరి అక్కడ ఉన్నోడు ఇక్కడ ఎలా వచ్చాడు సార్? మళ్ళీ అక్కడ ఉన్నోడు ఇక్కడ ఎలా వచ్చాడు?
సాంకేతిక పరిజ్ఞానంతో ఆయన్ని మేము
అంటే ఇది
అంటే ఎప్పుడు ఈ 6 ఇయర్స్ బట్టి వస్తూ ఉన్నాడా?
ట్రాప్ చేసి తీసుకొచ్చాం. లేదు,
లేదు లేదు,
ఇప్పుడు రాలేదు.
యాక్చువల్గా ఇప్పుడు మన పోలీసు ప్రయత్నం వల్ల అతను దొరికాడు.
ఇది మా సిపి సార్.
సిఐ గారు అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఈరోజు ఈయన 2 టౌన్ సిఐ గారు చేశారు. సో అదొక ప్రయత్నం. అంటే పాత నేరస్తులు అవుట్ ఆఫ్ వ్యూ, మనకి కోర్టుకి అటెండ్ అవ్వకుండా, రౌడీ షీట్ ఉండి పోలీస్ స్టేషన్కి కౌన్సిలింగ్ రాకుండా ఎక్కడున్నారు అనేది ఆచూకీ తెలియకుండా తిరుగుతున్నారు. అలాంటి వాళ్ళ మీద మేము ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అరెస్ట్ చేయడం జరుగుతుందండి. సో ఇప్పుడు ఇతని కోర్టులో
దీని ద్వారా అంటే పత్రికా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తెలియజేయండి ఏంటంటే, ఒక వ్యక్తి తప్పు చేసి ఎక్కడ దాక్కున్నా కూడా పోలీసులు గౌరవ న్యాయస్థానం ముందు ఖచ్చితంగా హాజరుపరుస్తారు. ఎక్కడున్నా కూడా వదిలిపెట్టేది లేదు అనేది మీ ద్వారా ప్రజలకి.
ఇటువంటి ఏమైనా పెండింగ్లో ఉన్నాయి సార్ ఇంకా కేసులు? ఇలాంటి కేసులు ఏమైనా పెండింగ్లో ఉన్నాయా?
ఓవీలో మాకు ఒకే ఒక ఇతనే ఉన్నాడు రౌడీ షీటరు. ఈ కేసు
అంటే రౌడీ షీట్కి సంబంధించి
అదే అదే.
రౌడీ షీట్కి సంబంధించి ఇతను రౌడీ షీటరు షీట్ కూడా ఇప్పుడు తెరవడం జరిగింది.
ఓకే సార్.
కేసు రిజిస్టర్ అయిన తర్వాత జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇది ఇతను ఒక్కడే ఉన్నారు. రౌడీ షీటర్ ఓవీలో ఉంది, అతన్ని క్యాచ్ చేసాం. మరి మా గౌరవ సిపి సారు, మేడం గారు, మా ఏసీపీ సారు అందరూ కూడా గుడ్ వర్క్ని
సార్, అంటే ఇప్పుడు అంటే ఇతను ఎలాగే ట్రాప్ చేశారా లేకపోతే మీరు ఏమైనా అక్కడికి వెళ్ళడం జరిగిందా?
సార్ ఇన్ఫర్మేషన్ సార్ ఇది, ఇప్పుడు అవన్నీ
అంతేనా?
ఇన్ఫర్మేషన్ అవన్నీ కూడా పత్రికాముఖం మేము చెప్పలేము.
చెప్పలేం కదా.
ఆ!
సాంకేతిక పరిజ్ఞానంతో ఆయన్ని మేము రాబట్టి ఈరోజు కోర్టు ముందు హాజరుపరుస్తున్నాం.
ఓకే. ఆ!
అంటే ఇక్కడ సార్ వైజాగ్లోనే కస్టడీలోకి తీసుకున్నారు సార్?
పరారీలో ఉన్న మెయిన్ ముద్దాయిని మనం అరెస్ట్ చేయగలం.
వైజాగ్లో కోసం
Thank you sir, మీకు అందరికీ నోటీస్
చిన్న అతని వేషధారణ, ఆ మనిషిని మీరు ఇప్పుడున్న మనిషిని మీరు చూస్తే గుర్తుపట్టలేరు. ఎందుకంటే అతను ఫిజికల్ పోస్చర్ ఎలా ఉంది అప్పుడు గుండు పెట్టుకుని ఉన్నాడు విలన్లాగా.
అదే మార్చుకున్నాడు.
ఇప్పుడు సాధువులా భైరవ బాబాలా మారిపోయాడు. అంటే భైరవ బాబా అంటే ఇప్పుడు గడ్డలు పెట్టుకున్నాడు, ఒక పెద్దదేదో అది తలపాగలా పెట్టుకున్నాడు, నాగా సాధువులు అన్నాడు. ఆ విధంగా మొత్తం మీద ఏంటంటే ఇతన్ని ఈరోజు
అంటే ఇది చట్టాన్ని తప్పించుకోవడం కోసం రకరకాల
రకరకాల వేషధారణలు మార్చి తిరుగుతున్నారు. ఏ వేషధారణ మార్చి తిరిగినా కూడా పోలీసుల నుంచి
పోలీసులను తప్పించు.
ముఖ్యంగా మా ఎర్రనాయుడు గారికి తప్పించుకున్నారు.
తప్పించుకోలేరు.